ఈ కులం మీద ఘర్షణ ఏంటో చూద్దామని వచ్చినట్టుగా ఉన్నటువంటి కొంతమంది చిన్నపిల్లలు, డయాస్ మీద ఉన్నటువంటి పెద్దలు, కేంద్ర మాజీ మంత్రివర్యులు అశోక్ గజపతిరాజు గారు, అదేవిధంగా పులి శ్రీనివాసులు గారు కమిషనర్, మా సహోదరులు మాజీ మంత్రివర్యులు అన్న డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు, డాక్టర్ కన్నా మాస్టర్ గారు ఎడ్యుకేషనిస్ట్, అశోక్ కుమార్ తదితరులు. ఇంకా ఎవరైనా నేను లేటుగా వచ్చాను. రావటానికి కారణం ఏంటంటే నిన్న రాజమండ్రిలో ఒక మీటింగు, ఉదయం అమలాపురంలో ఒక మీటింగు, అమలాపురం నుంచి గుంటూరు దాకా దాదాపు ఐదున్నర గంట ప్రయాణం. ఆ ప్రయాణంలో ఉండి కొంచెం లేటుగా రావడం జరిగింది. లేటుగా వచ్చినందుకు పనిష్మెంట్ ఏంటంటే అధ్యక్షులు వారు క్లుప్తంగా మాట్లాడండి, చాలాసేపు నుంచి ఉన్నవాళ్ళు వెళ్ళిపోవాల్సిన అవసరం ఉందని చెప్పాడు. ఉద్యమ నాయకులు తమ్ముడు కిషోర్ కూడా ఇక్కడే ఉన్నాడు, పైకి వస్తే బాగుంటుందేమో. ఈ బుక్కు కులంపై లోహియా, ఇది నేను దీన్ని చదివిన తర్వాత, సారీ మిత్రుడు నన్ను ఎమ్మెల్సీ అన్నాడు, నేను మాజీ ఎమ్మెల్సీ మాత్రమే, ప్రజెంట్ ఎమ్మెల్సీ కాదు. ఈ బుక్ మొత్తం దాదాపు చదివిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే, దాన్ని మాత్రమే ఏదైతే అనిపించిందో దాన్ని మాత్రమే చాలా క్లుప్తంగా మీ ముందు ఉంచడానికి ఒక ప్రయత్నం చేస్తాను. కులం లేదని చెప్పే సాహసం చేయలేనటువంటి సమాజంలో మనం ఉన్నాం. ఇక్కడ సోషలిస్టులుగా, కమ్యూనిస్టులుగా, ప్రోగ్రెసివ్ ఎలిమెంట్స్గా అనేకమైన పోరాటాల్ని చదివి నేర్చుకొని చూసి నడిపిస్తూ ఇది పోవాలి అని కోరుకునే వాళ్ళు నాకు తెలిసి ఇక్కడ చాలామంది ఉన్నారు. కానీ భారతదేశం మూలాలు చూసినప్పుడు, భారతదేశ నైసర్గిక స్వరూపాన్ని చూసినప్పుడు, ప్రపంచంలో జాతులు తప్ప కులాలు ఎక్కడా కనపడకుండా ఒక భారతదేశంలోనే, ఇది కూడా కరోనా లాగా ఒక రెండు సంవత్సరాలు వచ్చిపోతే బాగుండు అనుకుంటా ఉంటాను నేను అప్పుడప్పుడు. కానీ ఇది శాశ్వతంగా ఉండిపోతుంది ఈ వైరస్. ఈ వైరస్ మీద, కులం అనే వైరస్ మీద డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పోరాటాలు కానీ, సౌత్లో జరిగినటువంటి పెరియార్ తదితరులు వారు వారసత్వంగా ఇప్పటిదాకా ఉన్నటువంటి డిఎంకే కరుణానిధి గారు కానీ, లేకపోతే మనం కేరళ ఆ ప్రాంతాన్ని చూసినప్పుడు కమ్యూనిస్టుల ప్రభావంతో, సోషలిస్టుల ప్రభావంతో, లేకపోతే అంబేద్కర్ గారు ఒక పెడధోరణిలో మాత్రమే ఉన్నాడు అంటే నేను చెప్తాను ఎందుకు పెడధోరణిలో ఉన్నాడని అన్నానంటే, దీనిలో లోహియా గారు ఒక మాట అంటారు. అంబేద్కర్ని చూస్తుంటే కొన్ని అంశాల్లో ఆయనతో మాట్లాడాలంటే కొంత మాకెక్కడో సడలింపు కావాల్సిన, సడలింపు అంటే వీకర్ సెక్షన్స్కి రిజర్వేషన్ ఇస్తారు చూడు, అట్లా ఆయన కూడా ఒక సడలింపు తీసుకుని ఆయనతో మాట్లాడే సాహసాన్ని చేయాలని ఆయన అన్న మాటల్ని అంటే నాకెందుకో అంబేద్కర్ని చూస్తే చాలామంది గజగజ వణుకుతూ భయపడిపోయి ఇతను చాలా కఠినాత్ముడుగా కనపడినటువంటి అంశాన్ని లోహియా గారు దీనిలో ప్రస్తావిస్తారు. అది ఎందుకు జరిగిందంటే లోహియా భారతదేశాన్ని గురించి మాట్లాడేటప్పుడు ఈ పుస్తకంలో నాకు తెలిసి భారతదేశం అంటే ఈయన భారతదేశంలో ఉన్నటువంటి అంతరాలని గురించి చెప్పకుండా ఈ దేశంలో కులం ఉన్నది, మతం ఉన్నది, నిరుద్యోగం ఉన్నది, ఆకలి ఉన్నది, దుఃఖం ఉన్నది, వాటితో పాటు అసమానతలు కూడా ఉన్నాయి. As a whole Ram Manohar Lohia గారు ఒక మాటని దీనిలో ప్రదర్శిస్తారు. అంటే ప్రదర్శించడం అంటే నాటకం ఆడటం కాదు, లేకపోతే ఒక డిబేటు పెట్టడం కాదు. అంటే భారతదేశాన్ని how to understand తనకు అర్థమైన భాషలో ఏం చెప్పాడంటే ఒక సెంటెన్స్లో, భారతీయులు ఈ భూమి మీద కన్నా అత్యంత విషాదగ్రస్తులు. ఈ భూమిలో ఉన్న వాళ్ళందరికన్నా, భూమి అంటే it's a globe, ఈ గ్లోబ్లో భారతదేశంలో ఉన్న ప్రజలు అత్యంత విషాదగ్రస్తులు. విషాదం ఎవరు ఎవరిని మింగారు, ఎవరు ఎవరిని చంపారు, నెత్తురు కాలువలో ఎందుకు పారింది, మనిషిని మనిషిగా చూడకుండా జంతువుల కన్నా హీనంగా చూసిన సంఘటనలు లోహియా మనసు నిండా దాచుకొని ఎందుకు ఈ పదాన్ని వాడాడు అంటే, ఒకవేళ దీని గురించి నాకన్నా ముందు మాట్లాడిన వక్తలు ఏమన్నా విశ్లేషణ ఉంటే I will take this issue in a lighter way. ఎవరన్నా మాట్లాడేది దీన్ని తెలుసు. Then a little bit of డెప్త్లోకి నేను ఇక్కడ వెళ్ళదలుచుకున్నాను. అన్న జాషువా మీద ఆల్మోస్ట్ వాళ్ళు రీసెర్చ్ చేసినట్టుగా ఆయన మీద అనేకమైనటువంటి ప్రసంగాల్ని వినిపిస్తూ ఉండేటువంటి వ్యక్తి. ఆయన కూడా ఈ పదాన్ని వాడతాడు, విషాదగ్రస్తులు అనే పదాన్ని వాడతాడు. ఈ విషాదానికి కారణాలు ఏమై ఉంటాయి? ఒక అగ్రవర్ణ కులానికి సంబంధించినటువంటి లోహియా ఈ విషాదం వెనక దాగున్న సత్యాన్ని తీసు తీసు తెలుసుకోవటం కోసం he tried to meet Doctor Babasaheb Ambedkar personally several times, but he failed. The reasons are different. ఆయన తరపున ఇద్దరు ముగ్గురు మనుషులు పంపిస్తాడు, ఉత్తరాలు రాసుకుంటారు. ఒక ఉత్తరంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, నీకోసం నేను అక్టోబర్ ఇరవై ఐదో తేదీ నాడు వెయిట్ చేస్తూ ఉంటాను, మీరు పంపిన మీ ఇద్దరు వచ్చి నన్ను కలిశారు, but it may be the good time, నేను ఢిల్లీలో ఉంటాను, మీరు వస్తే కలుద్దామని అంటాడు. కానీ లోహియా గారు ఎక్కడో బాంబేలో ఇంకొక మీటింగ్ తోటి బిజీగా ఉండిపోయాడు. వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి కులాన్ని బహిర్గతం చేసి కులం మీద యుద్ధాన్ని ప్రకటించి, అంటే ఈ కులం పైన లోహియా వాదన, లోహియా ఏమై ఉంటాడో ఏమని మాట్లాడిన దానికి మాత్రమే నేను ఆ లైన్ దాటకుండా నేను what I know, what I learn from this book, that only I would like to share with you. It's a fantastic book. మాలాంటి తెలుగు మీడియం వాళ్ళకి తెలుగులో అద్భుతమైన బుక్. నాకు ఇంగ్లీష్ వెర్షన్లో విల్సన్ తర్వాత ఇస్తానని చెప్పాడు. దీన్ని చదువుతుంటే ఒక భారతదేశంలో ఈ అనేకమైన వైరుధ్యాల మధ్య ఒక గొప్ప కోఆర్డినేషన్ తేవటం కోసం he travel a lot, north to south, West Bengal to I mean Kerala, Chennai, Madras, Bombay, of course from Berlin. ఆయన బెర్లిన్ నుంచి జర్మనీ నుంచి వచ్చిన తర్వాత సో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశాన్ని తను కొలంబియా యూనివర్సిటీలోకి వెళ్ళినప్పుడు అతని వయసు ఓన్లీ ఇరవై ఒక్క సంవత్సరాలే. ఇక్కడ ట్వంటీ వన్ ఇయర్స్ ఎవరికైనా ఉన్నట్లయితే ఒకసారి లేచి నిలబడవచ్చు, ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ. Twenty one years.
Twenty one వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ? At least twenty two, nineteen, twenty. నేను మిమ్మల్ని ఏం అనను, ఒక్కసారి లేచి నిలబడితే. Boys, what is your age? Middle seventeen. About you? Twenty. You are my peace now. Really? Twenty one ఎవరు ఉన్నారా కరెక్ట్గా? సిగ్గుపడబాకండి. ట్వంటీ వన్ ఎవరు లేరా? So imagine he is twenty one. నాకు తెలిసి వాడేదో ఒక సంవత్సరం తక్కువ చెప్పుకున్నట్టున్నాడు. Will consider in that way. కూర్చో, నిలబడి ఉన్నాను. Can you stand up for some time? Then no problem. మనకి మనకు ప్రాబ్లం ఉండదు, పక్కన వాళ్ళకి ప్రాబ్లం ఉండదు. పక్కన కూర్చోమంటాడు. At the age of twenty one years, a untouchable boy, a young blood, traveled to Columbia University for his higher studies. That is Doctor Babasaheb Ambedkar. The age between, age gap between Lohia and Doctor Babasaheb Ambedkar garu, ఇద్దరి ఏజ్ మధ్య తేడా పంతొమ్మిది సంవత్సరాలు. He was twenty, I think eight, nineteen years. నువ్వు పక్కన ఎంత?
Seventy. One seven.
Okay, nineteen వాడు ఎవరు ఉన్నారా మీలో? మీలో ఎవరు ఉన్నారా nineteen? So the age gap between Doctor Babasaheb Ambedkar and the Doctor Manohar Lohia is nineteen years gap. ఇద్దరు ఫారిన్ నేటివ్. సే స్వతంత్ర పోరాటంలో పోరాడినటువంటి యోధులందరూ కూడా సఫరర్స్. ఈ దేశంలో ఈ నేల మీద సఫరర్గా ఉండిపోయినటువంటి చరిత్రలో మనకి ప్రతిరోజు, ప్రతి పేజీ, ప్రతి నిమిషం కనపడే వ్యక్తి ఎవరంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. మిగతా వాళ్ళందరూ కూడా luxury life for their upgradation of their educational levels, for that only they went. Gandhi గారిని తీసుకోండి, నెహ్రూ గారిని తీసుకోండి, మిగతా లోహియా గారిని తీసుకోండి. అంటే మనం ఈ కంపారిజన్ని మనం చూడకపోతే, ఈ కంపారిజన్ని మనం అర్థం చేసుకోకపోతే, ఈ సఫరింగ్స్ని మనం అర్థం చేసుకోకపోతే, it is highly impossible to define what is caste and who are the sufferers of this real bad element.
లోహియా గారు తను ప్రయత్నం చేసినటువంటి సమయంలో ఇద్దరు స్వతంత్ర సమరయోధులే, ఇద్దరు ఒక విధంగా కాంగ్రెస్ పార్టీకి దగ్గరగా ఉండి దూరంగా జరిగినటువంటి వ్యక్తులే. ప్రోగ్రెసివ్ సోషలిస్ట్ పార్టీతో పాటు సోషలిస్ట్ పార్టీని ఏర్పాటు చేసుకొని Scheduled Caste Federation of India doctor Babasaheb Ambedkar పెట్టినటువంటి ఆ ఫెడరేషన్లో లోహియా ఏ విధంగా మెర్జి కావాలి, మెర్జి అవడానికి అనునిత్యం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సాహిత్యాన్ని, లెటర్స్ని, ఆయన ఆలోచన విధానాన్ని ఈ దేశంలో అప్లై చేయటం కోసం ఈ దేశంలో ఉన్నటువంటి రుగ్మతల్ని ఈయన ఏమన్నాడంటే, లోహియా గారు శూద్రులు, హరిజనులు, మహిళలు, ముస్లింలు వీళ్ళందరూ అట్టడుగు వర్గాలకి నెట్టబడినటువంటి ఒక సెట్ ఆఫ్ బాక్స్. వీళ్ళు డెవలప్ కాకుండా, అంటే మహిళల్లో ఓన్లీ ఎస్సీ మహిళలు, ఎస్టీ మహిళలు, ఓసీ మహిళలు కాదు, it's overall ఒక సెక్ట్. అఫ్కోర్స్ మీరు ముస్లిమ్స్ అంటారా, ఆయన he never used the word Dalit అని డాక్టర్ లోహియా గారు వాడలేదు. ఆయన పుస్తకం అంతా నేను నాలుగైదు సార్లు తిప్పి తిప్పి చూశాను, ఎందుకంటే ఇంగ్లీష్లో ట్రూ ట్రాన్స్లేషన్ కాబట్టి నాకు తెలిసి ఈ రచయిత కూడా చాలా జాగ్రత్త పడ్డాడు. ఎందుకంటే దళిత్ అనే పదం recent development, very recent development. So ఈ వర్గాలు ఎవరైతే నేను చెప్పానో శూద్రులు, శూద్రులు అంటే ఇప్పుడు మనం చెప్పుకునేటటువంటి ఇక్కడి నుంచి ఏడదాకా ఉన్న వాళ్ళందరూ వచ్చేస్తారు, ఇక్కడి నుంచి ఏడదాకా. మనోళ్ళు అనుకుంటారు రెడ్డి, కమ్మ వీళ్ళందరూ, లేకపోతే ఇప్పుడు వచ్చినటువంటి కాపులు, మేము రాజ్యాధికారం వైపు అడుగులేసాం కాబట్టి మేము పై పైన వాళ్ళతో సమానం, మేము మిగతా వాళ్ళందరినీ లాగటం కాదు తొక్కేయచ్చు అనుకుంటున్నారు. ఇంతకుముందు పేదల సభలో వాడుతూ ఉండేవాళ్ళు, వీళ్ళు ఒకరినొకరు కిందకు లాగుతూ ఉంటారు, ఆ బుట్టలోంచి పైకి ఏది రాదని. ఇప్పుడు అది కాదు, లాక్కోవటం కాదు, తొక్కటమే. అది ఏ కులమైనా ఏ ఏ పార్టీ అయినా ఒకరినొకరు తొక్కడం, ఎక్కడికి అది కూడా అతపాతాళ లోకానికి ఇంకా పైకి రాకుండా తొక్కేసే జాగ్రత్తలు తీసుకున్నారు. వాళ్ళలో బాధితులు బాధితులు కళ్ళద్దాలు పెట్టుకొని ఆలోచిస్తున్నట్టుగా చూస్తారు, మిగతా వాళ్ళు చూసేవాళ్ళు చప్పట్లు కొడతారు. వాళ్ళు చప్పట్లు కూడా కొట్టలేదంటే బాధితుల లిస్టు వేరే ఒకటి ఉందేమో చూడాలి. మనందరం బాధితులు.
డాక్టర్ లోహియా ఈ వర్గాల గురించి మాట్లాడే క్రమంలో ఒక కోఆర్డినేషన్ కోసం భారతదేశం నేను చెప్పినట్టుగా కులాలమయం, సవర్ణుల దగ్గర నుంచి ద్విజుల దగ్గర నుంచి శూద్రుల దగ్గర నుంచి అనేకమైన నిమ్న జాతులు, హరిజనులు, రకరకాల పిలువులు. అదొకటే కాదు, ఈ దేశంలో ఒకడు మాట్లాడే భాష ఇంకొకటికి అర్థం కాదు. It's biggest problem. అనేకమైన భాషలు, అనేకమైన తెగలు, వాడికై వాడు నాలుగు తిప్పుకొని మాట్లాడేస్తాడు. కొన్ని లిపి ఉంటుంది, కొన్ని లిపి ఉండదు. Then how to communicate each other. మనం ఈ మధ్యకాలంలో నెట్ పోయిందంటాం, ఫోన్ ఏమైందంటే బొమ్మలు రావట్లేదు ఫోన్లో. మనం చదవడం మానేసాం. ఇప్పుడు అందరూ కూడా ఎక్కడికి వచ్చారంటే ఏదైనా ఓపెన్ చేయాలంటే ఏలు ముద్ర వేయాలి. ఇప్పుడు ఏదైనా చదవాలంటే బొమ్మలు చూడాలి ఫస్ట్. బొమ్మ కింద ఒక హెడ్లైన్స్ ఉంటుంది, దానిలో ఇప్పుడు న్యూస్ పేపర్లు ఇవన్నీ మానేసాం. సో ఈ సెల్ ఫోన్లో నెట్ ఎక్కడో కనెక్టివిటీ తగ్గింది. What is that connectivity to be maintain? This is most important now. No doubt there are variations in the society, no doubt there is a caste. ఇవి తెలుసు. డాక్టర్ లోహియా గారు he never consider the first prime minister of this India. Who is that? First prime minister of this country. Are you sure? అందరూ ఆయన లోహియా గారు నెహ్రూ గారిని కన్సిడర్ చేయలే అక్కడ. కావాలంటే మీరు అంటే నాకు అందిన పుస్తకం ప్రకారం ఇంకా వేరే లిటరేచర్లో స్వతంత్ర పోరాట జీవితంలో ఆయన పోరాట క్రమంలో ఎక్కడైనా చేసాడేమో. ఎందుకంటే వాళ్ళిద్దరికి ప్రాబ్లం ఉంది, వాళ్ళిద్దరికి ప్రాబ్లం ఉంది. దేని మీద? How to administer this country and how to understand or eradicate what we wrote in the Indian Constitution. భారత రా భారతదేశ రాజ్యాంగం అనే ఒక పుస్తకంలో ఏది రాసుకున్నామో దాని దాన్ని పాటించడంలో నెహ్రూ ఫెయిల్ అయ్యాడని లోహియా గారు ఆయన మీద ఒక చిన్న చూపేసి పట్టించుకోవటం మానేశారు. ఎందుకంటే ఈయనకి కులం పట్ల ఉన్నటువంటి ఒక ఏహ్యమైన భావన ఈ దేశంలో ఉన్నటువంటి చాలా మందిని ఏమన్నాను ఇందాక నేను ఏకగ్రస్తులు చేసింది, విషాద రసులను తయారు చేసింది. దానిలో అనేకమైన ఉన్నాయి, వాటిని వదిలేశారు. అఫ్కోర్స్ గాంధీ గారు ఆయన ఇద్దరు ఒకే కులం అయినప్పటికీ కూడా గాంధీ గారు ఒకవైపు వెళుతూ మధ్య మధ్యలో నేను కొంచెం జాగ్రత్త పడలేము, ఈ మధ్య గాంధీ వాళ్ళు అయిపోయాడు మా అన్న, గాంధీ గారిని గురించేటప్పుడు కొద్దిగా నేను జాగ్రత్త పడి మాట్లాడాలి. సో గాంధీ వాదంతో గాంధీ గారితో అంత సఖ్యత లేనటువంటి లెటర్స్ ఈ పుస్తకంలో ఎక్కువ కనపడతాయి. ఈ పుస్తకంలో తర్వాత ఎవరైనా చదవకుండా ఉంటే దయచేసి చదవండి. It's full of letters. ఆ రోజుల్లో ఉన్నటువంటి కమ్యూనికేషన్ అదే. తేడా ఏంటంటే నెహ్రూ గారు ఆయన జైల్లో ఉండి ఆయన కూతురికి ఒక లెటర్ రాసుకునేవాడు. వీళ్ళందరూ బయట ఉండి లేదా బయట లేకపోతే జైల్లో ఉండి అరెస్ట్ అయినా కాక బయట ఉన్నా వీళ్ళందరూ ఒకరికొకరు లెటర్ రాసుకునేవాడు. To exchange, to maintain the connectivity. So ఇక్కడ దీంతో పాటు ఈయన ఎలా అంటాడంటే, we have to produce now the leaders who have real potential and capacity. ఈ భారతదేశంలో ఈ అంతరాలను తీసేయాలంటే లోహియా చెప్పినటువంటి విషయం ఏంటంటే, మీరు తయారు చేయాల్సినటువంటి యంత్రాలు ఎలా ఉండాలంటే అద్భుతమైనటువంటి పొటెన్షియల్ ఉండాలి, కెపాసిటీస్ వాళ్ళకు ఉండాలి, అలాంటి లీడర్స్ రావాలని కోరుకున్నాడు. బట్ ఇప్పుడు అప్పటి నుంచి ఇప్పుడు దాకా మన పరిపాలకులు కానీ లేకపోతే మనల్ని ఏలిన వాళ్ళు కానీ అపోజిషన్ ఉన్న వాళ్ళు కానీ ఏం కోరుకుంటారంటే, నాకన్నా ఎక్కువ నాలెడ్జ్ ఎవడన్నా ఉంటే వాడిని మాత్రం నా పక్కన ఉంచుకునే అవకాశం లేదు, తీసేయి. మాణిక్యవర ప్రసాద్ గారు ఎక్కువగా మాట్లాడుతుంటాడు, కీప్ హిమ్ అవే. జూపూడి అనవసరంగా వాగుతుంటాడు, మైక్ ఐదు నిమిషాలు మాట్లాడమని ఇస్తే పది నిమిషాలు అయిపోయింది, విల్సనే చూస్తున్నాడు, కింద సైగ చేస్తున్నాడు. నో, అప్పట్లో నువ్వు మాట్లాడటానికి వీల్లేదు, మాట్లాడితే వింటే చూస్తే రకరకాలు. ఇప్పుడు కూడా ఇవే. నువ్వు ఒక అనుకుంటున్నావు మిర్చిలో ఉన్నావు, నువ్వు ఒక రాజకీయ పార్టీలో నేను ఇక్కడ ఉన్నాను అనుకుంటున్నావు, కానీ నువ్వు మాట్లాడే ప్రతి మాట మీ బాసుకు నచ్చకపోతే మైక్ కట్.
But Lohia never maintain that. Lohia ఏం కోరుకున్నాడంటే సమర్థులైనటువంటి నాయకులు ఈ దేశానికి అవసరము అని చెప్పాడు ఆయన. దేనికంటే ఈ భూమి గోళం మీద భారతదేశం విషాదగ్రస్తులతోటి నింపబడింది అన్నాడు. దీన్ని సింపుల్గా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమన్నాడంటే, ఈ కుల వ్యవస్థ మీద ఆయన రాసినటువంటి అనిహిలేషన్ ఆఫ్ క్యాస్ట్లో రాస్తూ what he said, it is the fault of the soil. మొత్తాన్ని ఈ కులాలు, ఈ వెనుకబాటుతనం, లేకపోతే ఈ అగ్ర, ఈ ఉగ్ర, ఈ వెనకాల ఉండే వీటన్నిటిని నవేడేస్ అగ్ర కులాలు అనుకున్న పొరపాటు అన్నీ ఉగ్ర కులాలుగా మారిపోయినాయి. ఉగ్ర కులాలు అంటే మళ్ళీ మీరు సిరియా దాకా, లేకపోతే జెరూసలేం దాకా, లేకపోతే ఉక్రెయిన్ అటు పోనవసరం లేదు, మారిపోయింది. దీన్ని how to eradicate, ఈ కులాన్ని ప్రధానంగా ఎలా తీసేయాలి? అందుకే ఈ ప్రపోజ్ రెండే రెండు మార్గాలు అన్నాడు లోహియా గారు. అది ఒకటి, కులాంతర వివాహాల్ని మీరు ప్రోత్సహించండి అని చెప్పాడు. The same thing Doctor Babasaheb Ambedkar expressed and he defined also. దాంతోపాటు లోహియా గారు ఏమన్నారంటే, కులాంతర వివాహాలతోటి నిరంతరం జరగాల్సినటువంటి ఒక చర్య ఏంటంటే సహపంక్తి భోజనాలు. కలిసి ఒక టేబుల్ మీద కలిసి ఒక వరుసలో ఇస్తరాకులు వేసుకొని కూర్చొని మీరు ఆ కులము ఆ వాడు, వాడు వీడని లేకుండా అందరూ కలిసి చేయమన్నారు. ఈ రెండింటిని పాటించమని చెప్తే కొంతకాలం ఏదో జరిగినట్టుంది, కానీ తర్వాత అసలు ఇప్పుడు పరిస్థితి ఏంటంటే, ఒక పెళ్ళికి పోయినా ఒక ఈవెంట్కి వెళ్ళినా రాజకీయ నాయకులు వాళ్ళందరికీ సపరేట్గా వెనకాల ఎక్కడో ఏసీ రూము, సహపంక్తి భోజనాలు చేయండిరా బాబు, ఓటుకేమో కులం కావాలి, ఓటుకేమో బస్తీ కావాలి, ఓటుకేమో అందరం కలిసి వెళ్ళాలి, నులక మంచం మీద కూర్చోవాలి, అవసరమైతే కింద కూర్చోవాలి, ముసలామె నోట్లో ఒక దళితురాల నోట్లో ఉన్నది కూడా తీసుకొని మనం తినేసి తర్వాత ఏం చేస్తాం, చెయ్యి అడుగుకుంటూ వదిలేద్దాం, అది చేయాలి. ఫంక్షన్కి వెళ్ళినప్పుడు మీరు చూడండి, ఫంక్షన్ కూడా సపరేట్గా ఎగ్జిక్యూటివ్ క్లాస్ ఒకటి ఉంటుంది. విమానంలో విమానంలో ఉండేదాన్ని ఏమంటారు, అశోక్ గజపతిరాజు గారే చెప్పాలి, ముందు ఒక ఒకటి ఉంటుంది బిజినెస్ క్లాస్, విమానయాన మంత్రిగా చేశాడు కాబట్టి దాన్ని ఒక్కసారి నా ఎక్కాలని నేను ప్రయత్నం చేశాను. అది నేను కూడా ఒక పదమూడు దేశాలు తిరిగా, కానీ ఈ ఎగ్జిక్యూటివ్ బిజినెస్ క్లాస్లో ట్రావెల్ చేయాలంటే దానికి ఎకానమీ క్లాస్కి చాలా తేడా ఉంటుంది, which where I cannot afford అనుకుని వదిలేసాను.
ఏముండదు, కొంచెం కంఫర్ట్ ఉంటుంది. The same comfort Doctor Lohia aspired. ఇది సహపంక్తి భోజనాల ద్వారా లేకపోతే ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ ద్వారా మనం ఈ సమాజాన్ని ఒక సమాంతరమైనటువంటి సోషలిస్ట్ ప్యాటర్న్ ఆఫ్ నేచర్లోకి దీన్ని తీసుకెళ్ళొచ్చని ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేశాడు. బట్ హిస్టరీ చెప్తూ ఉన్నది దాదాపు మూడు వేల చరిత్ర మూడు వేల సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి ఈ భూమిలో, ఈ నేలలో, ఈ వర్ణము కానీ, ఈ కులం కానీ, ఈ వర్గం కానీ, here I'm trying to say మూడింటి మధ్య డిఫరెన్స్ నేను చెప్తున్నాను. వర్ణము, వర్గము, కులము. కమ్యూనిస్టులు అనొచ్చు వర్గ విభేదం అని, పురాతనవాదులు అనొచ్చు వర్ణాలు ఉన్నాయని, కానీ ఇక్కడ వీటితో పాటు వర్ణము వర్గంతో పాటు కులం కూడా ప్రాధాన్యత తీసుకున్నది. ఈ కులాన్ని మనం చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేస్తున్నాం, చాలా జాగ్రత్తగా. వాడు అమెరికాలో ఉండని, జర్మనీలో ఉండని, మనకు తెలియకుండా వాడు కానీ ఒక అమ్మాయిని లవ్ చేసి ఒక ఎస్సీనో ఒక ఎస్టీనో పెళ్లి చేసుకున్నాడంటే అసలు ఇక్కడ మనం ఏదో పాపం చేసిపోయినట్టు గత జన్మలో వీడు నా కడుపున ఎలా పుట్టాడు అని ఇక్కడ తల్లిదండ్రులు అఘోరం. వాడిని ఆ పెళ్లి మాన్పించడం కోసం మీ అమ్మ సూసైడ్ చేసుకోబోతా ఉంది, నిద్ర మాత్రలు తెచ్చుకుంది, నువ్వు ఆ నిజంగా ఆ పిల్లలు చేసుకుంటే మాత్రం మేము ఇక్కడ బతకలేము, మా శవాలను మాత్రమే చూస్తావురా నువ్వు అనేది ఒక ఛాలెంజ్ ఇక్కడ. పోనీలే వాడు అమెరికా పోయాడు ఇంకా రాడు కదా, వాడు బతుకుతాడు అనుకుని వదిలేసేవాడు చాలా తక్కువ మంది. బట్ what history says, ఈ ఈ సోషలిస్ట్ సమాంతర దానం ఒక ప్రత్యేకమైనటువంటి సమాజాన్ని కోరుకున్నటువంటి వాళ్ళు ఈ దేశాన్ని గురించి ఆలోచించి పోరాటం చేసినటువంటి మేధావులు చెప్పినటువంటి దాన్ని మనం ఎక్కడైనా పాటించామా? ఇంగ్లీష్లో ఒకటి ఉంది, an ounce of practice is greater than a ton of theory అంటాం. Yes, we are masters in theory, but when it comes to the practice, ప్రాక్టికల్గా ఉన్నటువంటి వాళ్ళని ఏదో పాపం అలా ఉన్నాడు అంతే, అక్కడ వదిలేస్తాం. మూడో అంశం, ఈయన ఈ దేశంలో ఏమన్నాడంటే ఎవల్యూషన్ వైపు, not revolution, ఒక పవిత్రమైనటువంటి యుద్ధం కొనసాగాలి దేశంలో అంటాడు. పవిత్ర యుద్ధం ఎక్కడ ఉంటుంది? యుద్ధం అనేది బ్లడ్ షెడ్తోనే ఉంటుంది. యుద్ధం అనేది కళింగ యుద్ధం లాగానే రక్తం ఏరులై పారుతుంది. యుద్ధం అనేది బాంబులతోటి ఈరోజు రష్యా కానీ, ఉక్రెయిన్ కానీ, జెరూసలేం కానీ, లేకపోతే పక్కన ఉన్నటువంటి అనేకమైన ఇరాన్ కానీ, ఇవన్నీ కూడా బాంబులతోటి మనుషులు శవాల్లాగా ముక్కలు ముక్కలు అయిపోతూ ఉన్నారు. కానీ ఒక పవిత్ర యుద్ధాన్ని లోహియా ఆశించాడు. What is this పవిత్ర యుద్ధం? దయచేసి మీరు దీని తర్వాత ఎవరైనా చదవాలనుకున్న వాళ్ళు చదవండి. But the writer of this book చాలా చక్కనైనటువంటి తెలుగులో అర్థమయ్యే, తెలుగు మీడియంలో వచ్చిన నాలాంటి వాడు కూడా ఆఫ్టర్ ఇంజనీరింగ్ అయినా ఎంబీఏ అయినా.